Hello friends, welcome to ELIP property. Friends, మన మియాపూర్ లొకేషన్లో మనకు GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 400 స్క్వేర్ యార్డ్స్లో మన కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఫ్లోర్స్ వచ్చేసి మనకు G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఈ టోటల్ మనకు G+5 construction, each ఫ్లోర్కి 2 flats ఉంటాయి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో. అండ్ టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 flats ఉంటాయండి. దీనికి అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్, CCTV surveillance, మనకు పవర్ బ్యాకప్ generator అండ్ మనకి 24 అవర్స్ మనకు security గార్డ్ అనేది ఇందులో అవైలబుల్ ఉందండి. ఫ్లాట్కి సంబంధించి మన గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యొక్క Facing వచ్చేసి వెస్ట్ Facing అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1190 స్క్వేర్ ఫీట్, 1190 స్క్వేర్ ఫీటు built area వచ్చేసి. ఈ ఫ్లాట్ యొక్క UDS వచ్చేసి మనకు 40 sq yards అండి. అండ్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. పార్క్ ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉంటుందండి. 40 feet CC road connectivity ఉంది అపార్ట్మెంట్కి వచ్చేసి. మనకి ఎగ్జాక్ట్గా మియాపూర్ లొకేషన్లో ఉన్న HMT Swarnapuri కాలనీలో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ Facing west మనకి 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ, కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఫస్ట్ మీకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. దాని పక్కన కూడా ఇంకో విండో ప్లేసింగ్ అనేది ఉంది. 2 విండోస్ ప్లేసింగ్ ఉందండి. మనకు బెడ్రూమ్ సైజ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది work desk plus study area లాగా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. మన ప్రాపర్టీ ఏజ్ జస్ట్ 3 years ఓల్డే. ఈ అపార్ట్మెంట్కి మనకి ఇండివిజువల్గా bore water facility and Manjira water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ దీనికి సంబంధించిన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు వాష్రూమ్ కవర్ చేస్తాను.
ఇది common washroom, western option provide చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నారు. డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నారు. విండో ప్లేసింగ్ దగ్గర మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. 400 స్క్వేర్ యార్డ్స్లో G+5 floors construction, GHMC approval, bank loan facility available ఉంది. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు 1190 square feet, west facing main entrance, fifth floor locate అయి ఉంటుందండి. అండ్ మనకి UDS వచ్చి 40 sq yards, ఒక సింగిల్ కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.